రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన ఇళ్ల నిర్మాణాల్ని ఏ, బి, సి కేటగిరీలుగా విభజించి లక్ష్యాలకు అనుగుణంగా పూర్తి చేసే దిశగా కూటమి ప్రభుత్వం ముందుకెళుతోంది. ఇళ్లు లేని పేదల వివరాలు సేకరిస్తూ సర్వే నిర్వహిస్తోంది. గృహ నిర్మాణ శాఖ సర్వేలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆరు లక్షల మందికి ఇళ్లు అవసరమని గుర్తించారు. మరికొద్ది రోజుల్లో సర్వే పూర్తి చేసి తుది జాబితా రూపొందించనున్నారు. కూటమి అధికారంలోకొచ్చిన ఏడాదిలోనే పేదల ఇళ్ల నిర్మాణానికి రెండు వేల పదమూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. ఇప్పటి వరకు రెండు లక్షల ఎనభై ఒక్క వేల గృహ నిర్మాణాలు పూర్తి కాగా సెప్టెంబర్ నెలలో మరో పంతొమ్మిది వేల ఇళ్లు పూర్తి చేసి దసరా నాటికి మూడు లక్షల గృహప్రవేశాలు జరిగేలా ప్రణాళికలు సిద్ధం చేసింది. రాష్ట్రంలోని రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల తొమ్మిది మంది లబ్ధిదారులకు తొమ్మిది వందల పంతొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల్ని త్వరలోనే విడుదల చేయనుంది. పీఎం జన్మన్ నిర్మాణాలకు వంద కోట్లు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద చేపట్టే వాటికి డెబ్బై ఐదు కోట్లు అందించనుంది. పీఎంఏవై వన్లో మంజూరైన ఐదు లక్షల ఇళ్లను రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పీఎంఏవై టూలో పట్టణ ప్రాంతాల్లో నలభై వేల ఇళ్లు మంజూరు చేశారు. వీటితో పాటు గృహ నిర్మాణ శాఖకు చెందిన లక్ష గృహాలు, టిడ్కోకు చెందిన లక్ష గృహాలు సంక్రాంతి నాటికి లబ్ధిదారులకు అందజేసేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించుకుంది. రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఇళ్ల నిర్మాణం పూర్తయిన మొత్తం నాలుగు వేల మూడు వందల ఐదు లేఅవుట్లలో రహదారులు, డ్రైనేజీలు వంటి మౌలిక వసతుల కోసం మూడు వేల రెండు వందల తొంభై ఆరు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయం కానుంది. రాష్ట్రంలో దాదాపు ఎనభై నాలుగు వేల తొంభై నాలుగు టిడ్కో ఇళ్ల నిర్మాణం తుది దశకు చేరింది.